శ్రీరామ్ అందరికి. మనం గత వీడియోలో గరుడ పురాణంలోని చావు పుట్టుకల గురించి, నరక వృత్తాంతం గురించి మాట్లాడుకునే 16వ అధ్యాయంలో 14వ అధ్యాయంలోని శ్రీహరి గరుడుడికి ధర్మనగర వృత్తాంతాన్ని చెప్పడం దాకా మనం మాట్లాడుకున్నాం. అందులో మనం పూర్తిగా తూర్పు నగర వృత్తాంతం గురించి మనం తూర్పు ద్వారం యొక్క వృత్తాంతం గురించి మనం మాట్లాడుకోలేదు. ఈ రోజు వీడియోలో మనం తూర్పు ద్వార వృత్తాంతం గురించి మాట్లాడుకుని తర్వాత భాగంలో 16వ 15వ భాగం గురించి మనం మాట్లాడుకుందాం, 15వ అధ్యాయం గురించి. ఇంకా వీడియోలోకి వెళ్తే తూర్పు ద్వార వృత్తాంతం. తూర్పు ద్వారము సర్వభోగాలకి కలిగి ఉండే ప్రదేశము తూర్పు ద్వారం. కల్పవృక్షము అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. అదే కోరికలు తీర్చే వృక్షాలు కూడా అక్కడ ఎక్కువగా ఉంటాయి. హంసలు, పక్షులు ఎక్కువగా అక్కడ విహరిస్తూ ఉంటాయి. చెరువులలోని నీరు అమృతం వలె తీయగా ఉంటుంది. పుణ్యాత్ములు, బ్రహ్మర్షులు, రాజర్షులు, అప్సరసులు, గంధర్వులు, విద్యాధరులు, దేవతారాధన తత్పరులు, శివభక్తి పారాయణులు, శీతోష్ణములు సమానంగా చేయువారు వీరందరూ అక్కడే ఉంటారు. పాఠశాలలను దాహం తీర్చుకునే ప్రదేశాలు, మాతా పితృభక్తి గురించి ఎక్కువగా శుశ్రూష, గురువుని శుశ్రూషలు చేసేవారు, దురంధరులు, భూదానం చేసిన వారు, గోదానం చేసిన మొదలగు పుణ్యాత్ములందరూ తూర్పు ద్వారం గుండానే యమపురికి వెళ్తారు. రెండవది ఉత్తర ద్వారం మంచి గంధము చెట్లతో, రథములతో కూడి ఉండి పక్షుల కిలకిల రావాలతో అమృత తుల్యమైన సరోవరములతో కలిగి ఉంటుంది. వేద పురుషులు, అతిథి సేవా పారాయణులు, దుర్గాదేవి భక్తులు, ధర్మయుద్ధమున చనిపోయిన వాళ్ళు, నిరాహార దీక్ష చేస్తూ చనిపోయిన వారు, కాశీ యొక్క క్షేత్రమున బ్రహ్మతీర్థన చనిపోయిన వారు, దేవ బ్రాహ్మణ కార్యాలు చేస్తూ చనిపోయిన వారు, యోగులు, సత్పుత్రులు, మహాదాన పారాయణులు ఉత్తర ద్వారమున యమపురానికి ప్రవేశించి సభలోకి వెళ్తారు. మూడవది పశ్చిమ ద్వారం. ఇది రత్నములతో ప్రకాశిస్తూ ఉంటుంది. చక్కని చల్లని అలాగే తీయని నీరు కలిగిన సరోవరములు అక్కడ ఉన్నాయి. ఏనుగులు, గుర్రాలతో నిండి ఉన్నది. శాస్త్రవేత్తలు, విష్ణు భక్తులు, గాయత్రి జప తత్పరులు, నిత్య అగ్నిహోత్రులు, వేద పాఠకులు, బ్రహ్మచారులు, సన్యాసులు, జ్ఞాన వైరాగ్య సంపన్నులు, పితృదేవర్షి రుణ విముక్తులు, యజ్ఞయాగాదులు చేసేవారు, సత్సంగ పారాయణులు, పితృరుణం తీర్చేసిన వారు అందరూ అప్సరసలతో కూడిన విమానమెక్కి అమృతమును తాగుచు పశ్చిమ ద్వారం ద్వారా యమపురి యొక్క ధర్మసభకు హాజరవుతారు. ఇలా వచ్చినటువంటి పుణ్యాత్ములను చూసి యముడు తిరిగి తిరిగి వారికి స్వాగతాలు పలుకుతూ లేచి మరీ వారి ఎదురుగా వెళ్లి వారిని తీసుకొచ్చి సింహాసనం వారి వారి యొక్క సింహాసనములు కూర్చుండబెడతాడు. ఎంతో ఆద్యంగా పద్యముల చేత పూజించి గౌరవించను. యముడు వారిని ఉద్దేశించి, ఓ సభ్యులారా, మీరు ఈ పుణ్యాత్మునికి నమస్కరింపుడు. ఇతను నా మండలములు ఛేదించుకుని బ్రహ్మలోకానికి వెళ్ళును. తర్వాత పుణ్యాత్ములందరినీ చూచి యముడు, ఓ మహానుభావులారా, దుర్లభమైన మానవ జన్మని ఎత్తినా ఎవరు సత్యము ధర్మము పాటించరో వారు ఘోరమైన నరకానికి పొందుదురు. ఎందుకంటే వారు సత్యధర్మాన్ని పాటించలేదు కాబట్టి. వారికంటే అచేతనుడు, ఏ పని చేయని వాడు వేరొకడు ఉండడు. అస్థిరమైన మానవ జన్మ ఎందు స్థిరమైన ధర్మం సంపాదించుకున్న వాడే బుద్ధిమంతులలో గొప్పవాడు అవుతాడు. కాబట్టి అన్ని విధాల ధర్మాన్ని సంపాదించుకోవాలి ధనానికంటే. మీరందరూ అన్ని భోగములతో కూడినట్టి పుణ్యస్థానానికి మీరు వీరు వెళ్ళండి. యముని మాటలు విన్న పుణ్యాత్ములు యమునికి యమసభకు నమస్కరించి దేవతల చేత పూజలను అందుకొనుచు మునీశ్వరుల చేత స్తోత్రములు చేయించుకునుటూ విమానములను ఎక్కి పరమపదము వైకుంఠమునకు వెళ్ళారు. కొందరు ఆ ధర్మ సభలోనే ఉంటారు. ప్రళయకాలము వరకు దివ్య భోగములు అనుభవిస్తూ పుణ్యశేషము చేత మరలా మానవ జన్మనెత్తి గొప్ప ఐశ్వర్యవంతులై వైకుంఠాన్ని పొందుతారు. ఓ గరుడుడా, యమాలయ వృత్తాంతము చెప్పి తిని కదా, దీనిని భక్తితో వినువారు ధర్మరాజు సభకు తప్పకుండా వెళ్తారు. ఇక మనం 15వ అధ్యాయం తర్వాత వీడియోలో మాట్లాడుకుంటే, ముందు 17వ అధ్యాయం పేరంటే శ్రీ మహావిష్ణువు గరుడునికి విశ్వ ఆత్ముల జన్మ కర్మలను నిరూపించడానికి వారి గురించి చెప్పడమే మన 15వ అధ్యాయం. ఇక మనం 15వ అధ్యాయం పూర్తి చేసుకున్న తర్వాత 15వ అధ్యాయంలో గాయత్రి మంత్రాన్ని ఎలా క్రమంగా వాడాలి, దాన్ని ఎలా క్రమక్రమంగా ఉపయోగించాలో మాట్లాడుకుందాం. అలాగే 16వ అధ్యాయం మోక్షానికి ఉపాయం, దాని గురించి కూడా మనం 16వ అధ్యాయంలో మాట్లాడుకుందాం. 16వ అధ్యాయం పూర్తయిన తర్వాత మనం ఫలస్మృతి, నానావిధ జన్మ కారణం గురించి కూడా మాట్లాడుకుందాం. ఇవన్నీ మాట్లాడుకున్న తర్వాత ఇంకా గరుడ పురాణంలో పూర్తి మిగతా భాగాలు, మిగతా అధ్యాయాల గురించి కూడా మనం వేరే వేరే పుస్తకాల ద్వారా తెలుసుకొని వాటి గురించి పూర్తి వివరాలు మీకు అందిస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మీకు ఈ వీడియో ఏ భాగం బాగా నచ్చింది లేదా ఏ భాగం నచ్చలేదు వీడియో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. జై శ్రీరామ్ అందరికీ.